అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈ రోజు అయితే నేను బియ్య పిండితో కుర్కురే చేయబోతున్నానండి. చిన్నపిల్లలు బయట తీసుకొని తింటా ఉంటారు కదండి షాప్లో, మనము ఇలా ఇంట్లోనే చేసి పెట్టొచ్చు. చూడండి, 1 కప్పు బియ్య పిండి వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇంకా నీళ్లు పోసుకుంటూ మనము ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మనకు ఏమన్నా ఉంటాలుంటే ఇలా అనుకోవాలి, బాగా ఇలా కలుపుకోవాలి. అలాగే నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. చూడండి, ఇలా వస్తే చాలు. ఇలా రావాలి పిండి. చూడండి, నీళ్ళుగా వద్దు, ఎక్కువ ఎక్కువ గట్టిగా వద్దు, ఈ మాత్రం కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ పెట్టుకొని మనము ఇంకా గ్యాస్ ఆన్ చేసుకోవాలి. చూడండి, ఇంకా మనము ప్యాన్లోకి కలుపుకున్నాం కదా, పిండిని పోసేసుకోవాలి. చూడండి, గ్యాసు స్లిమ్లోనే పెట్టుకొని మనము ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని మనము ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, కింద మనకు అడగంటుతుంది కదా, అలా కాకున్నట్ల ఉంటలు కట్టుకోకున్నట్ల ఇలా బాగా కలుపుకోవాలి. మనకు ఈ కురుకురే పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చుతుందండి. చాలా బాగుంటాయి, సింపుల్గా కూడా అయిపోతాయి చేసుకునేది విధానము. చూడండి, అలాగే 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, మనకు గట్టి పడుకుంటా వస్తుంది కదా, ఇలా రావాలి. గ్యాస్ స్లిమ్లోనే పెట్టుకొని మనము ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉంటలు కట్టుకోకున్నట్ల ఇలా కలుపుకుంటూ ఉండాలి.
చూడండి, మనకు బాగా పిండి గట్టిపడింది కదా. ఇంకా ఇలా వస్తే చాలు మనకు. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా మనకు చల్లారిన తర్వాత చల్లారిపోయింది కదా. ఇక మనము ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని మనం కార్న్ఫ్లవర్ని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక స్పూన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అలాగే మరొక స్పూన్ వేసుకోవాలి. ఇక బాగా ఇలా కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఇలా రావాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. చూడండి, మనకు కుర్కురే పిండి రెడీ అయిపోయింది కదా. చూడండి, కడాయి పెట్టుకొని మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనము కుర్కురే తయారు చేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా మనము తీసుకొని ఇలా బాల్స్లో చేసుకోవాలి. ఇలా బాల్స్లో చేసుకొని మనకు ఇలా రావాలండి. ఇలా వేళ్ళు మధ్యలోనే ఇలా అనుకుంటే మనకు షేప్ ఇలా వస్తుంది. చూడండి, ఇలా చేసుకున్నాం కదా బాల్స్ మాదిరిగా మనము ఇలా అనుకోవాలి. ఇలా వేళ్ళు మధ్యలోనే మనము ఇలా అనుకోవాలి. చూడండి, ఇలా బాల్స్లా చేసుకొని మనము ఇలా వేళ్ళు మధ్యలోనే ఇలా అనుకోవాలి. మీ ఇష్టము, ఈ సైజులోనన్నా చేసుకోవచ్చు, ఇంకా చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇలానే చేసుకోవాలండి. అన్నీ ఇలా చేసుకోవాలి. మనకు వేయించేకి ఈజీ అయిపోతుందండి. ముందుగానే అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. చూడండి, నూనె కూడా వేడైపోయింది కదా. ఇంకా మనము కుర్కురే వేసేసుకుందాం. చూడండి, మనము కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా వేసుకోవాలి ఆయిల్లోకి. ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చాలా సులభంగా మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి.
చూడండి, మనకు బాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇంకా మనము పక్కకు తీసుకుందాం. మరొక్కసారి మనము ఇలా అన్నీ వేసుకోవాలి. కొన్ని కొన్ని ఇలా వేసుకుంటూ మనము వేయించుకోవాలి. అన్నీ మనము ఇలా వేయించుకోవాలి. చూడండి, బాగా గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా అన్నీ పక్కకు తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. మనము పిండి తడిపిన బౌల్లోనే ఇక ఈ కుర్కురే అన్నీ వేసేసుకోవాలి. చూడండి, మనము ఇక సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇంతకు ముందే మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు బాగా స్పైసీగా ఉండాలంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి రెడ్ చిల్లీ పౌడరు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చూడండి, అన్నీ వేసుకున్నాం కదా. ఇలా ప్లేట్ మూసేసుకొని మనము బాగా ఇలా అనుకోవాలండి. చూడండి, ఇలా అనుకోవడం ద్వారా మనకు ఉప్పు కారము మసాలా అంతా బాగా అంటుతుందండి. చూడండి, కురుకురే అయితే మనకు రెడీ అయిపోయింది. ఎంత బాగుందంటే మీకు చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుంది చూడండి. తిని చూపిస్తానండి మీకు. చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మీకు కారము తక్కువ కావాలంటే కొంచెం తక్కువగా వేసుకోండి, ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకొని మనం చేసుకోవాలి. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంతేనండి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఎలా ఉందో మాకు తప్పకుండా కామెంట్ చేయండి.